ఈరోజు బాపట్ల మున్సిపల్ కమిషనర్ గారికి మున్సిపల్ యూనియన్ రాష్ట్ర నాయకత్వం పిలుపులో భాగంగా రేపు వచ్చే నెల మూడో తారీఖున సమ్మెలోకి దిగుతామని చెప్పి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ సమ్మె నోటీసు ఎందుకు ఇస్తున్నాం, ప్రధాన డిమాండ్స్ ఏమున్నాయో ఆ డిమాండ్స్ గురించి మున్సిపల్ యూనియన్ బాపట్ల జిల్లా అధ్యక్షులు సుబ్బారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
కామ్రేడ్స్, నా పేరు డివి సుబ్బారావు, బాపట్ల జిల్లా యూనియన్ నాయకుడిని. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే, ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాము, ఎన్నో పార్టీలు మారుతున్నాయి, అందరూ వస్తున్నారు, కానీ పారిశుద్ధ్య కార్మికులు మాత్రం మర్చిపోతున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ మాకు సమాన పని సమాన వేతనం లేకుండా ఎవరొచ్చినా కూడా కాలం గడిపి వెళ్ళిపోతున్నారు. కానీ మాకు సరైన వేతనాలు లేకుండా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని కాలం గడిపేస్తున్నారు. కానీ ఇప్పుడు దాకా ఇవ్వట్లేదు. దయచేసి ఇప్పుడు కానీ మాకు సమాన పని సమాన వేతనం ఇవ్వకపోతే దీనిపై సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అట్లాగే మా డిమాండ్లన్నీ ఇప్పుడు అరవై సంవత్సరాలు ఉన్నది, మాకు కూడా ఈ ఆప్కాస్ వర్కర్లకి అరవై రెండు సంవత్సరాలు చేయాలని, మరియు ఎవరైతే కార్మికుడు చనిపోతారో ఆ కార్మికుడికి ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వాలని, అట్లాగే హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలని, ఇట్లాంటివి చాలా ఉంది. ఈ కారు ఈ ఇవన్నీ మా కోరికలన్నీ కానీ మా డిమాండ్లన్నీ తీర్చకపోతే మాత్రం రేపు రాబోయే మూడో తారీఖు వచ్చే నెల సమ్మెలోకి వెళ్ళబోతున్నామని మేము విన్నవించుకుంటాం.